ఇప్పుడు మీరు చెప్పండి, మీరు కాంగ్రెస్ వర్షన్ విన్నారు, మరోపక్క బీఆర్ఎస్ వర్షన్ విన్నారు. అయితే ఇప్పుడు బీజేపీ వర్షన్ ఏంటి? ఎందుకంటే కూడా చాలా విషయంలో ప్రజలకు సంబంధించి మేలు జరిగే కార్యక్రమాల్లో కూడా అటు కేంద్రం కూడా భాగస్వామి అయింది. కేంద్రం నుంచి కూడా ప్రజలకు అంతో కొంత కొన్ని పథకాలు కూడా వారికి అందుతూ వస్తున్నాయి. కానీ ఇక్కడ చూస్తే చెక్కుల విషయంలో, సీఎంఆర్ఎఫ్ విషయంలో కూడా ఎంత అవకతవకలు జరిగాయి కనిపిస్తుంది. యాక్చువల్గా వాళ్ళకి సహాయం చేయాలంటే బ్యాంకుకి వెళ్తే వాళ్ళు తీసుకుంటే అయిపోతుంది, చెక్ రిలీజ్ అయిపోతుంది, దాని రకంగా వాళ్ళు వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ చెక్కులు పట్టుకుని రాజకీయ నేతలు రాజకీయాలు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తున్నాయి. At the end of the day వాళ్ళకి సాయం అందుతుందా లేదా అనేది మాత్రం చూస్తున్నారు ప్రజలు. మాకు సాయం అందిందా లేదా రాజకీయాలు పక్కన పెట్టే అనేది చూస్తున్నారు. సో దీనికి ఏమంటారు? ఇంత భారీగా వందల కోట్ల అవినీతి ఇప్పుడు తెరపైకి రావడాన్ని ఏ రకంగా చూడొచ్చు?
ముందుగా కాంగ్రెస్ నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుందంటే ఆ హాస్పిటల్లో మీరు చూడండి ఎంత అవినీతికి కానీ అక్రమాలకు అడ్డాలుగా జరిగాయి. గతంలో యశోద హాస్పిటల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు పర్మిషన్ ఇవ్వకుండా యశోద హాస్పిటల్ ఆపాడు సోమాజిగూడ. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగా మేఘాల మీద 2 బిల్డింగ్లు అయినాయి. సికింద్రాబాద్ లో కూడా పర్మిషన్ రాలేదు, ఎందుకంటే అది జనావాసాల మధ్యలో ఉంది కాబట్టి అక్కడ ఇది చేయడానికి ఇది లేదని ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి ఆపితే కాంగ్రెస్ ప్రభుత్వం ఆపితే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసింది. ఆ హాస్పిటల్ మీదనే విపరీతంగా ఆరోపణలు వచ్చినాయి, ఎలాంటి చర్యలు లేదు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. రెండోది, ఆరోగ్యశ్రీ అనేది ప్రజలకు ఎమ్మెల్యేలు సిఫారసు చేస్తే నే ఇస్తున్నారు, లేదా మినిస్టర్లు సిఫారసు చేస్తేనే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది వస్తుంది. అంతేగాని వేరే పార్టీ నాయకులు కానీ వేరే పార్టీ వ్యక్తులు కానీ వేరే పార్టీల తరపున పోతే అది సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వట్లేదు. ఆ చెక్కులు ఇచ్చినా కానీ ఆ స్థానిక ఎమ్మెల్యే వచ్చే ఇస్తున్నాడు. కాబట్టి అది చాలా ఇబ్బందికరమైన కొన్ని పరిణామాలు ఉన్నాయి. వాస్తవాలు చెప్పాలంటే ప్రభుత్వంలో ఎప్పటికప్పుడు మేమేదో పథకం ఇస్తున్నాము, మాకే పేరు రావాలి, మా ఎమ్మెల్యేకే పేరు ఉండాలనుకుంటున్నారు. కానీ ప్రజలకు అవసరం ఉన్న వాళ్లకు సీఎం రిలీఫ్ ఫండ్ అందాలనే విధంగా ప్లానింగ్ లేదు. అదే అలాగే ఇప్పుడు ఏదో ఇక్కడ మన ప్రగతి భవన్ లో పెట్టారు, అంబేద్కర్ భవన్ అని ఇంకే భవన్ అని పెట్టారు.
ప్లీజ్ కంక్లూడ్ అండి.
దాంట్లో సీఎం రిలీఫ్ ఫండ్ కు సంబంధించిన అప్లికేషన్లు ఇస్తే అక్కడనే స్క్రూటినీ జరిగి అక్కడనే ఇవ్వాలి. రెండోది, అధికారులే నేరుగా దాన్ని ఇది చేయాలి. ఎమ్మెల్యే సంతకం ఉంటే తప్ప సీఎం రిలీఫ్ ఫండ్ కు రికమెండేషన్ కావట్లేదు. ఎమ్మెల్యేలు రికమెండ్ చేస్తే తప్ప సీఎం రిలీఫ్ ఫండ్ రావట్లేదు. నిజమైన అర్హులకు వస్తలే అక్కడనే. అందుకనే ఇక్కడ జరగడానికి, అవినీతి జరగడానికి ఎమ్మెల్యేల సంతకం దగ్గరనే అవినీతికి పునాది పడుతుంది. అధికార పార్టీ ఎమ్మెల్యేల ద్వారానే అవినీతికి పునాది పడుతుంది. కాబట్టి ఆ ఎమ్మెల్యే సంతకం లేకుండా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది అధికారుల చేతనో లేదంటే దానికి స్పెషల్ ఆఫీసర్స్ ను పెట్టో జిల్లాకొకరో లేదంటే మండలానికి ఒకరో కాన్స్టిట్యున్సీకి ఒకరినో పెట్టి వారి ద్వారా సర్వే చేయించి ఏదైతే ఒకసారి అది ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ apply చేసుకున్న తర్వాత దాని మీద వాళ్ళు సర్వే చేసి నిజమే ఆ పర్సన్ ఆరోగ్యంగా లేడు, హాస్పిటల్లో ఉన్నాడని చెప్పేసి ఒక నివేదిక ఇస్తే దాని ప్రకారం వస్తే కొంత ఇది ఉంటుంది.
Yes, right
కానీ ఎమ్మెల్యే రికమెండేషన్ ప్రకారం కాబట్టి నా కార్యకర్తలకు ఏం దోసుకోవడానికి దొరకట్లేదు, ఇది ఒకటి పెడదామని పెట్టేసి రికమెండ్ చేసి ఇప్పిస్తున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆలోచన లేదు. ఎంతసేపు మా ఎమ్మెల్యేకి పేరు రావాలి, మా ప్రభుత్వానికి పేరు రావాలనేది చూసుకుంటున్నారు.
right అండి.
సునీత ఒక్క మాట,
మా ఓటు బ్యాంక్ రాజకీయం.
ఎస్ చెప్పండి, టైం లేదండి, ప్లీజ్ కంక్లూడ్, టైం లేదు, చెప్పండి.
సునీత గారు ఒక్క మాట, ఒకటే సూచన ఏంటంటే ఆరోగ్యశ్రీ ఉండగా మళ్ళీ సీఎం రిలీఫ్ ఫండ్ రాజకీయాలు అవసరం లేదు. 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ ఉంది కదా, అందరిని ఆరోగ్యశ్రీలు కలిపాయని 10 లక్షల లోపటి అన్ని కూడా అందుకు చేసేసి దాటిన వాళ్ళు మానవతా దృక్పథంతో సీఎం రిలీఫ్ ఫండ్ లో పెడితే బాగుంటుంది, అప్పుడు అవినీతి తక్కువ ఉంటుంది.
Yes, you had a point అండి. Yes yes, you had a point అండి. ఇప్పుడు ఎలాగో ప్రభుత్వం